Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 64వ కీర్తన 1-2 వచనాలు. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము, శత్రుభయము నుండి నా ప్రాణమును కాపాడుము. కీడు చేయు వారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయు వారి అల్లరి నుండి నన్ను దాచుము. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ జీవితములో శత్రువులు ఖచ్చితముగా ఉంటారు. నీవు ఎంత మంచిగా ఉన్నా, వారి జోలికి పోకపోయినా ఆటోమేటిక్గా శత్రువులు అనేవారు ఉంటూనే ఉంటారు. ఆ శత్రువుల బారి నుండి నీ ప్రాణము తప్పించుకోవాలి అని అంటే దేవునికి మొర్రపెట్టేటువంటి మంచి అనుభవాన్ని నీవు కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, కుట్రలు, భయంకరమైనటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఇంట్లో ఉన్నటువంటి వారే కుట్రలు, బంధువులే కుట్రలు, స్నేహితులే కుట్రలు, ఒక సమాజము వారి కుట్రలు పన్నుతూ ఉన్నారు. పైకి మాత్రం చాలా ప్రేమగా ఉంటారు, లోపల లోపల భయంకరమైన కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డ, అటువంటి వారి చేతిలో నుండి కాపాడగలిగినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను కాపాడగలిగినటువంటి దేవుడు కనుక ఆయనకు మొర్రపెట్టు. ఈ దుష్టక్రియలు, చేతబడులని, బ్లాక్ మ్యాజిక్లని, ఇంకా ఎన్నెన్నో చేస్తున్నారు ప్రయోగాలు, మంత్రాలు, భయంకరమైన ప్రయోగాలు చేస్తూ ఉన్నారు మంచివారి మీద, గిట్టని వారి మీద. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారికి ఇష్టం వచ్చినట్టు బ్రతికితే ఏమీ చేయరు. వారి మాట వినకపోతే, వారికి మనము ఎదురుగా వెళితే భయంకరమైన క్రియలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, ఈ దుష్టక్రియలు చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వాటన్నిటి నుండి దాచగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, నీ మీద ఎంతమంది ప్రయోగాలు చేసినా, ఎన్ని బ్లాక్ మ్యాజిక్లు చేసినా, ఎన్ని చేతబడులు చేసినా, ఏ క్రియలు చేసినా, దుష్టక్రియలు చేసినా, వాటన్నిటినీ నీకు తగలకుండా నిన్ను దాచే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, నీవు ఆయనకు మొరపెడుతూ ఉన్నావా? ఆయనకు ప్రార్థన చేస్తూ ఉన్నావా?
ఆయనకు నీవు విధేయత కలిగి జీవిస్తూ ఉంటే దేవుడు తప్పకుండా నీ కార్యమును నెరవేర్చి ఆ దుష్టక్రియల నుండి, కుట్రల నుండి నిన్ను కాపాడతాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, వారు చేయక మానరు, వారు చేస్తూనే ఉంటారు, కానీ నీకు ఏమీ కాదు, ఏది తగలదు నీకు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, దేవుడు నిన్ను దాచుతాడు, వాటిని తగలకుండా నీకు చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వాటిని తిరిగి వారి మీద కూడా పంపగలిగిన శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. ఎందుకంటే ఎవడు త్రవ్వుకున్న గుంతలో వాళ్ళే పడతారు. ప్రియ దేవుని బిడ్డారా, అలా చేయగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు కనుక ఆయనకు మొర్రపెట్టు, ఆయనకు విజ్ఞాపన చెయ్యి, ఆయన బిడ్డలకు సహకరించు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, దేవుడు గొప్ప కార్యాలు మీ పట్ల జరిగిస్తాడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు నాయన ఏ కుట్రలకు బలైపోయి ఉన్నారు, ఏ దుష్ట శక్తులకు బలైపోయి ఉన్నారు ప్రభువా, వారి కార్యాలు జరగక శత్రు భయముతో, ప్రాణ భయముతో బాధపడుతూ ఉన్నారేమో అయ్యా, భయపడుతూ ఉన్నారేమో ప్రభువా, మీరే సహాయము చేయండి నాయన. మొరపెడుచూ ఉన్నాను ప్రభువా, మీ దాసునిగా ఈ వాగ్దానం చూసినటువంటి ప్రతి బిడ్డను, మాకు సహకరిస్తున్న ప్రతి బిడ్డ కొరకు మేము ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నామయ్యా. మీరే సహాయము చేయండి, వారిని మీ చాటును దాచండి అయ్యా. మహోన్నతుడా, మీ బిడ్డలను కాపాడండి అయ్యా. ఏ కుట్రలు నాయన బిడ్డలకి ఏమి చేయకుండా మీరే సహాయము చేసి ఆశీర్వదించి అంతకంతకు వర్ధిల్లింపజేసి మీరే సహాయము చేయమని, వారి మీద ప్రయోగించే ప్రతి మంత్రాలను అయ్యా, ప్రతి భయంకరమైనటువంటి చీకటి దుష్టక్రియలను తిప్పి వారి మీద కొట్టమని, మీరే మీ బిడ్డలకు ఆదరణ కలిగించమని, కాపాడమని అయ్యా, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరం మా తెలియపరచండి. అనేక మంది దేశ విదేశాల నుండి, లండన్ నుండి, అమెరికా నుండి, అనేక ప్రాంతాల నుండి, కువైట్, దుబాయ్ ప్రాంతాల నుండి ప్రార్థనా రిక్వెస్ట్లు పంపుతూ ఉన్నారు. ప్రార్థన చేయమని ఫోన్ చేస్తూ ఉన్నారు. వారందరి కొరకు నేను నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, వారి కార్యాలు ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తారు. దేవుడు ఖచ్చితంగా ఆ దుష్టక్రియల నుంచి మిమ్మల్ని తప్పిస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. God bless you all.